పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని మంథని గోదావరి బ్రిడ్జి పనులను మరియు శ్రీపాద రింగ్ రోడ్డు పనులను సంబంధించి ఆర్అండ్బి రెవెన్యూ అధికారులను, కంపెనీ ప్రతినిధులను మంత్రి క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారులతో రివ్యూ నిర్వహించారు. గోదావరి బ్రిడ్జి పనులు వేగవంతం చేయాలని, శ్రీపాద రింగ్ రోడ్డు పనులను వెంటనే ప్రారంభించి వేగవంతం చేయాలని అధికారులను, బ్రిడ్జి మరియు రోడ్డు కంపెనీ ప్రతినిధులను మంత్రి ఆదేశించారు. నాలుగు పాయింట్ యాభై కోట్లతో మంజూరైన ఆర్అండ్బి అతిథి గృహానికి స్థల సేకరణ చేయాలని, వెంటనే పనులను వేగవంతం చేయాలని, మంథని మున్సిపాలిటీలో పది కోట్లతో మంజూరైన అన్ని కులాలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ కు స్థలం లేని వాటికి వెంటనే ప్రభుత్వ ఖాళీ స్థలాలను గుర్తించి వారికి కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పనులు చేసుకోవడానికి అందజేయాలని రెవెన్యూ అధికారులకు తెలిపారు. అలాగే మంథనిలో హమాలీ సంఘం మరియు ఆటో నడుపుకుని ఆటో కార్మికులకు ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి వారికి ఇంటి నిర్మాణం చేసుకునే విధంగా ఖాళీ స్థలాలను గుర్తించాలని తెలిపారు.
ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి ధర్మారం మండలానికి సంబంధించిన మిత్రులు, మరి మండల ఆర్గనైజేషన్కి సంబంధించిన యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్, మరి S C cell, B C cell, S T cell, N S U I, ఈ ఫ్రంటల్ ఆర్గనైజేషన్కి సంబంధించిన అధ్యక్షులు మిత్రులందరికీ, అదేవిధంగా కిసాన్ సెల్కి సంబంధించిన అధ్యక్షులు మిత్రులందరికీ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి ఇక్కడికి మన ప్రత్యేకంగా విచ్చేసిన ఇప్పటి వరకు మనతోని ఏ విధంగా ఈ ఆర్గనైజేషన్కి సంబంధించిన వ్యవహారం సాయంత్రం కాలం వరకు మీ అందరితోని ముఖాముఖిగా ఏ విధంగా మాట్లాడతారని ఇప్పటి వరకు చెప్పిన మన సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు, మనందరికీ కూడా సుపరిచితులు మరి పెద్దలు వేణుగోపాల్ గారు, పరకాల వేణుగోపాలరావు గారికి మరి మన ప్రాంతం తరఫున, ఎందుకంటే వారు మీ అందరికీ కూడా ఒక్క మాట చెప్తా ఉన్నా. నేను ఆ రోజు మనం ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన అగ్రికల్చరల్ యూనివర్సిటీలో మెంబర్గా ఉండే, పెద్దపల్లిలో ఒకటి వ్యవస్థను స్థాపించినప్పుడు నేను ఆయనతో కొట్లాడి, నువ్వు నా అన్నగా ఉన్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని కొట్లాడి కృషి విజ్ఞాన కేంద్రానికి సంబంధించి ఆయన సహకారంతో ఇక్కడ రైతులకు కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం. వారికి కూడా మరొకసారి, ఎందుకంటే వేదిక ఉన్నది కనుక వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది పెద్దలు అటువైపు కూర్చున్నారు, నన్ను తిట్టుకోవద్దు, రాజ్ ఠాకూర్ తిట్టుకోవద్దు. ఎందుకు చెప్తున్నామంటే వారు సలహా మేరకే నేను కూడా కింద కూర్చుంటా అన్నా కానీ కొద్దిగా గౌరవం ఇచ్చిండు నాకు, ఎవరిని రాజ్ ఠాకూర్నే కూర్చోమన్నాడు.
ఈరోజు మీరు అందరూ కూడా పంపించారు. నేను ఎక్కువ చెప్పను, నేను చెప్పడానికి రాలే. ఏ విధంగా sir, I'm just explaining them what will be the process in Telugu. Whatever you told, I'm just explaining. మీ అందరికీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించి, మార్కెట్ కమిటీకి సంబంధించి, ఎల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు సంబంధించి, మండల కాంగ్రెస్ అధ్యక్షులకు సంబంధించి, సింగిల్ విండో అధ్యక్షులకు సంబంధించి, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఎస్సీ, బీసీ, ఎస్టీ సెల్లకు సంబంధించిన వారందరూ, వారితో పాటు సీనియర్ నాయకులందరికీ కూడా ఈరోజు వారు వచ్చింది ఒక ప్రత్యేకమైన ఆలోచనతో. పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్.